Welcome back to Sailajasri vlogs. ఈ రోజు సండే కాబట్టి నేనే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. చూద్దాం రండి ఫ్రెండ్స్, మా అన్న ఏం చేస్తున్నా. ఏమన్నా గొర్రెలు తీసుకుంటున్నా. సో రండి ఫ్రెండ్స్, మనం మన మమ్మీ దగ్గర పోదాం. ఇవాళ సండే కాబట్టి ఏం టిఫిన్ చేస్తుందో చూసేద్దాం. ఏం టిఫిన్ చేస్తున్నామ్మా? ఇది చూడంగానే అర్థం అయిపోతుంది ఇడ్లీ అని.
వీడియో స్టార్ట్ చేసుకొని వచ్చిరా ఇలా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. సండే రోజు అయితే మీరు ఏం టిఫిన్ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇడ్లీ చేస్తున్నా, చాలా రోజులైంది ఇడ్లీ చేయక. ఈ రోజు అయితే వడలు చేయమని చెప్పారు, కానీ నేనైతే ఇడ్లీ చేస్తున్నా. వచ్చి దీన్ని ఏముందని చూసినట్టు నువ్వు.
ఏముందని చూసినారు తాకింది.
ఎంత పొంగింది కదా, కలిపేసే వరకు ఎట్లయింది చూడండి. ఈ కొలత వచ్చేసి అయితే నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను అనుకో, 2.5 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకుంటా, అంతే, ఇంకేం వేయను. రుబ్బేటప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం సోడా అయితే వేసేస్తాను.
ఫ్రెష్ ఉన్నాయి కదా.
ఫ్రెండ్స్, ప్రతి నేనైతే వీక్లీ సరిపోయేటట్టు తెప్పిస్తా కూరగాయలు అయితే. నేనైతే పోను, మా సార్ వెళ్ళి తెస్తాడు. ఈరోజు సండే కదా, ఇక పొద్దున్నే తెచ్చిండు. ఇంకా అన్ని సర్దేసుకోవడం అయితే ఇప్పుడు సదరేసుకోను. ఈవినింగ్ టైంలో అన్ని మిరపకాయలు, తొడిమేలు, ఇదిగోండి ఈ చిక్కుడుకాయ గిల్లేసుకోవడాలు అన్ని ఈవినింగ్ టైంలో చేసుకుంటా. ఇంక ఇప్పుడు బ్యాగ్లో నుంచి తీయకపోతే అయితే ఇక ఖరాబ్ అవుతాయి కదా, అందుకే అన్ని ఎట్లున్నాయో అట్లా తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని తర్వాత అయితే సర్దేసుకుంటాం.
అరే అవి అర్ధ కిలో ఇస్తలేరు అవి.
ఏమి?
పచ్చికాయలు అర్ధ కిలో ఇస్తలేరు. అర్ధ కిలో అంటే ఆడ అందరూ 5 కిలోలు, 3 కిలోలు, 2 కిలోలు తీసుకోతురు. ఆడు మినిమం కిలో కిలో అంటారు. ఏమన్నా అర్ధ కిలో పడితే ఇక ఎట్లుంటుంది ఆడ? అందుకే కిలో పట్టుకొచ్చిన 50 రూపాయలు.
బజారే బెటర్.
ఏ ఇవేడ దొరికినారా నీకు?
అరే ఎందుకు తెస్తున్నావు రా, ఇంకా ఆరాలే.
అంటే కింద పడ్డా దండ మీద లాక్కొచ్చినావా?
పై కిందేం పడలేవు, నేను బటన్స్ పెట్టింది.
నీ ముక్కలతో కై సూప్ ఏంట్రా వీడైతే.
షూస్ వేసుకొని రావద్దని చెప్పిన.
డాన్స్ చేస్తున్నావా? కడప
చీపురు పుల్ల అది తీస్తావా? తీస్తావా? అమ్మేసేసా నిన్ను షాపోనికి. అమ్మేయన్నా?
అద్దు. అరే షాప్లో వాడు కొన్నాడంటే వాడు నెత్తినేసే పెట్టుకుని వస్తుంది, మళ్ళీ ఇంటికాడ తెచ్చి వదిలేసిపోతాడు నిన్ను.
ఇంకా ఇడ్లీలు అయితే రెడీ అయినాయి. ఇంకా మా సన్నీ అయితే స్నానానికి పోయిండు. వాడు వచ్చే వరకు వానికి టిఫిన్ రెడీ లేదనుకో ఎంత అరుస్తాడు తెలుసా అసలు. వానికైతే నేను ఫుడ్ విషయంలో చాలా భయపడాలి. ఎందుకంటే వాడు పొద్దున తొందరగా వెళ్తారు కదా స్కూల్కి 7:30కి, వాళ్ళకి బాగా అలవాటు. ఇక నేను సండే రోజు లేట్ చేసింది అనుకో, అమ్మా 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 అని ఎట్లా చేస్తాడు అనుకుంటున్నారు మా సండే అయితే. ఇప్పుడు వస్తాడు చూడండి. ఒక్కొక్క రకంగా చేస్తా, మా పిల్లలు కూడా ఒక్కొక్క రకంగా అడుగుతారు చట్నీ. ఈరోజు అయితే మా సన్నీ ఆర్డర్ ఏంటంటే ఓన్లీ పల్లి చట్నీ, అందులో కొత్తిమీర పుదీనా ఏం వేయొద్దు అన్నాడు. అందుకే చూడండి ఇక పచ్చిమిర్చి అయితే మంచిగా నూనెలో వేయించేసుకున్నా. తర్వాత పల్లీలు కూడా పొట్టు తీయకుండా ఆయిల్లోనే వేయించుకుంటున్నాను. ఇంకా ఇడ్లీలోకి కదా నేనైతే ఇట్లా మీడియంగా చేసుకుంటా, ఎక్కువ పలచగా కాకుండా ఎక్కువ గట్టిగా కాకుండా. ఇంకా ఫస్ట్ అయితే మా సన్నికి ఇచ్చేస్తున్నా. ఇక మాకైతే ఇంకా ఇడ్లీ అవుతుంది. మా బన్నీ అయితే గుడికి పోయిండు, వచ్చిన తర్వాత అయితే మేము తింటాం. చూడండి ఇది నా ఇడ్లీ. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే సండేనే కానీ ఈ రోజు ఎందుకో చికెన్ తినాలనిపించట్లేదు, అందుకే మిల్ మేకర్ బిర్యానీ అయితే చేస్తున్నా. ఎప్పుడైతే కుక్కర్లో చేసేస్తా అన్ని కూరగాయలు వేసి. ఈ రోజు కొంచెం దమ్ బిర్యానీ లాగా చేయమంటున్నారు, అందుకని దానికోసం అయితే మిల్ మేకర్ అయితే తీసుకున్నా. కొంచెం పెద్ద సైజ్ మిల్ మేకర్ చూస్తే లేవు, మీడియం సైజ్ అయితే దొరికినాయి షాప్లో. మీడియం సైజ్ మిల్ మేకర్లు తీసుకున్నా. అట్లనే 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నా. మనకు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ 50 మినిట్స్ నానబెట్టుకుంటే మంచిగా అవుతుంది కదా, అందుకే కడిగి అయితే పెట్టేస్తున్నా. బియ్యం కడిగేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నా. దీంట్లో మొత్తం హోల్ గరం మసాలా, అనాస పువ్వులు ఒక 2, ఇలాచీలు ఒక 4, దాల్చిన చెక్క ముక్కలు, లవంగాలు, అంటే ఇవి హాఫ్ కేజీ బియ్యం అనుకోండి, ఒక 6-7 లవంగాలు, ఇంకా సాల్ట్, ఇంకా పచ్చిమిర్చి అయితే ఇక డైరెక్ట్ కట్ చేసి వేసేస్తున్నా. ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకున్నాను. మళ్ళీ కొత్తిమీర, కొంచెం ఈ బిర్యానీకి కొత్తిమీర పుదీనా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా పుదీనా కూడా కడిగి కట్ చేసేస్తున్నా. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేస్తున్నా. ఒక కాసేపు అయితే నానబెట్టేసుకుందాము. ఇంకా ఈ మిల్ మేకర్ అయితే చల్లనీళ్ళలోనే వేసుకున్నా, ఎందుకంటే మనము ఉల్లిగడ్డ అన్ని కట్ చేసుకునే వరకు నానిపోతాయి ఇవి. ఈ చలికాలం అన్ని రోజులు నా డ్యూటీ అయితే ఇల్లు ఉంటుంది. నా పని అయిపోయిన తర్వాత నేను చెట్లు కుట్టడానికి వెళ్ళేదాకా ఈ బాల్కనీలో వదలను ఎండ పోయే వరకు. ఇక ఉట్టప్పుడు అయితే అసలు బాల్కనీలో నిలవడం కూడా నిలవను. ఎండాకాలం ఉంటున్నా, చలికాలం అన్ని రోజులు అయితే బాల్కనీలో ఎండ ఎప్పుడెప్పుడు ఉందా ఎప్పుడెప్పుడు ఉందా అని తినడం కూడా ఎండలో కూర్చొని తింటా. వీళ్ళందరూ 8 గంటలకు వెళ్ళిపోతారు కదా, నేను తినడము కూర్చోవడం అన్నీ ఇక్కడ వరకు ఎప్పటి వరకు అవుతుందో అప్పటి వరకు ఉంటాయి. మామూలుగా అయితే నేను ఎప్పుడు మిల్ మేకర్ బిర్యానీ చేస్తూనే ఉంటా, కానీ పులావ్ లాగా కుక్కర్లో చేస్తా ఎక్కువ, గిన్నెలో అయితే చాలా తక్కువ అనమాట. ఇంకా ఈరోజు దమ్ బిర్యానీ లాగా చెయ్యి అంటే సరే చూద్దాం అనేసి దమ్ బిర్యానీ లాగా చేస్తున్నాను. ఇక మనకు టైం ఉండదు కాబట్టి నేను ఎక్కువ ఈజీ ప్రాసెస్లో అయ్యేటివే చూస్తాను. ఏవైనా మనకు పని తొందరగా అయ్యేది చూస్తా నేను, తొందరగా అయిపోవాలన్నట్టుగా కుక్కర్లో అట్లనే చేస్తా. ఇక ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు ఇట్లాంటివి తీసుకుంటాను. మనకు ఎక్కువ వేరే వారికి ఏం లేదు, ఇంట్లో వచ్చే వరకే అనుకుంటే ఏదైనా నిదానంగా మెల్లగా చేసుకోవచ్చు. పక్కకి ఇంకో వర్క్ ఉందనుకో మనం చేసుకోలేం కదా. నాకైతే స్టిచ్చింగ్ వర్క్ ఉంటుంది కాబట్టి నేను ఏ కుకింగ్ అయినా ఏదైనా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలన్నట్టుగానే చూస్తా. ఫ్రెండ్స్, ఇంకా నేను ఉల్లిపాయలు అవి కట్ చేసుకొని వచ్చే వరకు అయితే ఇగో బియ్యం కూడా నానని స్టవ్ ముట్టించేసిన. ఈడనేమో మనము వేయించుకోవాలి కదా ఉల్లిగడ్డలు, దానికోసం అయితే ఆయిల్ పెట్టేసుకొని ఇగో సిమ్లో పెట్టేసిన ఆయిల్. ఇంకా మిల్ మేకర్ అయితే కొంచెం ఎక్కువనే వేసుకున్నా, ఎందుకంటే ఇంట్లో వేరే కూరగాయలు లేవు కదా. మనకు మంచిగా బుక్క బుక్కకు మిల్ మేకర్ వస్తేనే మిల్ మేకర్ బిర్యానీ లాగా అనిపిస్తుంది, అందుకే మిల్ మేకర్ అయితే వేసేసుకున్నా. నేనైతే 2 గ్లాసుల బియ్యానికి 1 టీ స్పూన్ పసుపు వేసిన. 2 గ్లాసుల బియ్యం అంటే హాఫ్ కేజీ బియ్యము. ఇంకా సాల్ట్ వచ్చేసి మనం రైస్లో వేసినాం కాబట్టి దీంట్లో చూసుకొని వేసుకోవాలి. నేను దాంట్లో 1.5 టీ స్పూన్ వేసిన, దీంట్లో కూడా 1.5 టీ స్పూన్ వేస్తున్నా. కారం అయితే 4 స్పూన్లు వేస్తున్నా, ఎందుకంటే కొంచెం స్పైసీకి తగ్గట్టుగా. నేనైతే స్పైసీ ఎక్కువ తింటాను అందుకని. పొడి 1 టీ స్పూన్, గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, ఎందుకంటే ఇంకా హోల్ గరం మసాలా ఇందులో వేయను, రైస్లోనే వేసిన కాబట్టి. నెక్స్ట్ చికెన్ మసాలా అయితే 1 స్పూను, ప్యాకెట్ మనకు బయట దొరుకుతుంది కదా అదనమాట. పుదీనా, కొత్తిమీర, కసూరి మేతి.
పెరుగు ప్యాకెట్ మొత్తం వేసేసుకున్నా, 150 గ్రామ్స్. ఇంకా ఆయిల్ ఎందుకు వేసుకోలేదు అనుకుంటారా? ఆయిల్ వచ్చేసి ఏం చేస్తానంటే, ఇదిగో చూడండి, ఆనియన్ వేస్తూ వేయించుతున్నాం కదా ఉల్లిపాయలు. అయితే ఒక రౌండ్ తీసేసిన, ఇదిగోండి అన్నం పైన వేయడానికి. తర్వాత ఇందులోనే ఆయిల్ ఎక్కువ ఉంది కదా, డైరెక్ట్గా ఈ ఆయిల్ తోటే వేసేస్తాను, అందుకే ఆయిల్ సపరేట్గా అయితే వేయలేదు. ఈ మిల్ మేకర్ అనేది మనం ఎంత పెరిగేసినా ఎంత వేసినా కానీ పీల్ చేసుకుంటుంది. ఇంకా మధ్య మధ్యలో రైస్ కలిపేసుకోవాలి. ఇది మంచిగా 90% ఉడికించుకోవాలి. మనం చికెన్ బిర్యానీకి అయితే 70% ఉడికించుకుంటాం కదా, దీనికైతే 90% ఉడికించుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ మీకు చూపించేది మర్చిపోయినాను. ఇంకా దీంతో కూడా మనకు మంచి గ్రేవీ అవుతుంది. ఇగో ఆయిల్తో సహా వేసేస్తున్నా. ఇట్లా కొంచెం వేడి ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెం చేయి పెట్టేద్దాం, తప్పదు. అయితే ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వీటిని కొంచెం స్మాష్ చేసేసుకోవాలి మనం. ఇంకొకటి ఏంటంటే ఈ మిల్ మేకర్లు 2-3 రకాలుగా ఉంటాయి. అయితే దాంట్లో ఇట్లా మనకు గట్టి మిల్ మేకర్లు ఉంటాయి, అవి తెచ్చుకోవాలి. అవి అయితేనే మనకు అన్నం దమ్ముకైనా కానీ సునిగిపోవు, లేదంటే సునిగిపోతాయి. ఏడికెడిపోయినావు ఇప్పటిదాకా?
ముందు అక్కడ జియాగూడలకు గుడికి పోయినాం. దాని తర్వాత ఇంట్లోకి వచ్చి ఆడ వడలు తిన్నాం. మళ్ళీ కారాబాయిలో గుడికి వచ్చి ఆడికి పోయి వచ్చినాం.
నోట్లకి సౌండ్ కూడా వెళ్తలేదు, అలసిపోయినట్టున్నాడు.
చికెన్
చికెన్ లేదు,
ఎందుకు?
మిల్ మేకరే చికెన్.
నిన్నమే కన్నా చికెన్ మరి.
ఇంకా ఒక నిమ్మకాయ అయితే వండుకోవాలి. నేనైతే పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నా కాబట్టి ఒకటి వండేస్తున్నా. నిమ్మకాయలు పెద్దవైతే ఒకటి. నేను చేయి పెట్టిన తర్వాత నిమ్మకాయ వండుకున్నా కాబట్టి ఇట్లాంటి పాటలు పడాల్సి వస్తుంది నిమ్మకాయ ఇత్తులు తీసేయడం. ఇంకా నేను దీన్ని అయితే స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవడం అలాంటివి ఏం చెయ్యను. ఇంకా సాఫ్గా అనేసిన కదా, ఇంకా మంచిగా కలిపేసినాం కదా. ఏదో రైస్ అయితే మంచిగా ఉడుకుతుంది కదా. ఇంకా బాస్మతి రైస్ అయితే ఇంకా బాగుంటుంది, కానీ నేనైతే ఇంట్లో ఉన్న నార్మల్ రైసే పెట్టేసిన. ఇంకా కంపల్సరీ అయితే మిల్ మేకర్ బిర్యానీకి వచ్చేసి మనం కొంచెం ఈ వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు ఆ వేడి వాటర్ వేసేసుకొని కొంచెం ఇలా తిప్పేసుకోవాలి, ఇంతే సింపుల్. ఇంకా చూడండి, ఇప్పుడు 90% ఉడికింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం గంజి అయితే వార్చేసుకుందాం. ఇంకా గంజాన్ని తొంపేసుకున్న తర్వాత ఇట్లా పొల్లు పొల్లుగా రైస్ అయితే వేసేసుకోవాలి. మనం మంచిగా సన్నగా కట్ చేసి వేసేసుకున్నాం అనుకో, కొత్తిమీర పుదీనా పైనుంచి వేసుకోకున్నా సరే ఇందులోనే ఇట్లా మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు హాఫ్ రైస్ వేసేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలర్ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. బన్నీ, ఫుడ్ కలర్ అయితే వేసుకోకపోవడమే మంచిది, ఆరోగ్యానికి మంచిది కాదు, కానీ ఏదో కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం అని వేస్తున్నా. ఇంకా ఫుడ్ కలర్, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్. పైన అయితే ఇట్లా నెయ్యి వేసేసుకోవాలి. మళ్ళీ ఇంకా మూత పెట్టేసుకొని ఏదైనా బరువు పెట్టేసుకోవాలి. నేను నెయ్యి వేసుకొని అది ఇది చూసే వరకు అయితే స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంది కదా. ఇప్పుడు చూడండి, మొత్తం మీడియంలో పెట్టేసి 15 మినిట్స్ వదిలేసేయాలి. ఇక టైం బాగా చూసుకోండి, చిన్నగా పెట్టి 15 మినిట్స్ వదిలేస్తే ఆల్రెడీ మనకైతే 90% ఉడికింది కదా, మంచిగా దమ్ము తిని ఈ సైడ్లో నుంచి పొగలు స్మెల్ వస్తుంది, అప్పుడైతే అయినట్టు. దీన్ని ఒక 15 నిమిషాలు కదిలియొద్దు. ఇంకా అప్పటి వరకు మళ్ళీ ఇంకా ఈ రోజు అయితే మా లంచ్ రెసిపీ సండే స్పెషల్ ఇదనమాట. ఇక సింక్ అయితే చెప్పేదే లేదు, ఎన్నిసార్లు క్లీన్ చేసినా దాని పని అది చేస్తూనే ఉంటుంది, అది నిండుతూనే ఉంటుంది. అయితే అయ్యింది, ఇంకా మంచిగా స్మెల్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇక పొగ అయితే ఎక్కువ రావట్లేదు, ఎందుకంటే సిమ్లో పెట్టినా కాబట్టి సిమ్లోనే ఉండాలి. నేనైతే మీకు టైం చూపించలేదు, 15 మినిట్స్ ఉంచుకోవాలి. ఇప్పటికి 10 మినిట్స్ అయింది, ఇంకో 5 మినిట్స్ ఉంచేద్దాం. ఇంకా పొగలు కూడా వెళ్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి.
రెండు ఒకటేసారి లేదు.
ఇదిగోండి, ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నా, 15 మినిట్స్ అయిపోయింది. చేసినాక కూడా ఒక 10 నిమిషాలన్నా మూత తీయకుండా ఉన్నాం అనుకో మంచిగా ఉంటుంది. దీన్ని ఒక 10 మినిట్స్ వదిలేద్దాం ఇప్పుడు.
అమ్మ నీకు ఒక చెప్తా, కాలబేరం విడిపోయినాం చూడు. ఆడ నేను బాబాయ్ కూర్చున్నామమ్మ, కూర్చుతే ఏమైంది, ఆడ మీదకించి పాలం వాసింది. బాబాయ్ ప్యాంటు మీద పడ్డది, నాకు ఇలా కన్నులు దాక్కుంటా పోయింది.
విన్నావారా?
మా పని మీద పావురం వాష్రూమ్ పోయిందట.
మళ్ళా ఆడ బాబాయ్ ఖర్చు చేసి దాంతో చేస్తున్నా.
ఈడెవరికి పడ్డది బాబాయ్కి?
నాకు ఇలా పడ్డది, బాబాయ్ పైకి మీద అంతా పడ్డది.
ఆడ కాలభైరవుని గుడి కాడ బాగుంటాయి పావురాలు, మంచి చెట్టు ఉంది కదా.
చెట్టు కింద కూర్చున్నాము, మంచిగా పడ్డది.
ఎవరెవరు వేరు?
నేను, బాబాయ్, ఆద్య.
ఫోటోలు దిగిరా?
ఆడేడో ఎట్లా ఎక్కువ ఎంత మంది ఉన్నారు తెలుసా ఆడ?
సండే రోజు బాగా పబ్లిక్ ఉంటారు ఆడ, పుట్టినరోజు అంతా ఉండరు కాలభైరవుని గుడి కాడ. మొత్తం కూడా కలిపేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇక మొత్తం కలిపేసేద్దాం అనేసి అనుకుంటున్నా. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ మాడకుండా చూసి రాడుగు. ఇక ఒకేసారి కలిపి పెట్టేసింది అనుకోండి. దీంట్లో ఇష్టం ఉంటే కర్రీ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే పెరుగుతో తినొచ్చు. నేనైతే మొత్తం కలిపేస్తున్నా, అసలు ఎప్పుడు కలపను, కానీ ఈరోజు నేను కర్రీ ఏం చేయలేదు, పెరుగే, అందుకే కలిపేస్తున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మిల్ మేకర్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కలిపేసుకున్నా నేను. ఎంత బాగా వచ్చిందో కదా, కర్రీ లేకుండా కూడా తినొచ్చు. ఇంకా మూత పెట్టేస్తున్నా. ఇదంతా ఏంటంటే బ్యానర్ పైకి అయితే ఒక ఫోటో కావాలి కదా, బ్యానర్ కోసం ఇదంతా తిప్పలు, లేకుంటే అవసరం లేదు. ఫస్ట్ అయితే టేస్ట్ చేద్దాం వేడి వేడిగా. నా మిల్ మేకర్ బిర్యానీ కుక్కర్ల కన్నా నాకు ఇట్లనే నచ్చింది. తొందర తొందర కావాలని కుక్కర్లో చేస్తా, కానీ కుక్కర్ల కన్నా ఇది బాగుంది. దీనికి కూడా పెద్ద టైం ఏం లేదు. అదేమో కుక్కర్లో వేసి విజిల్ పెడతాం, ఇది మనం రైస్ వండుకున్నట్టే సేమ్, కాకపోతే 90% ఉడకబెట్టాలి. 10 మినిట్స్ దమ్మకు పెట్టేసి అయిపోతుంది. ఇంకా మా పిల్లలు అయితే తింటారంట, ఇంకా టైం కూడా అయింది కదా. ఇక చూడండి వాళ్ళకైతే పెట్టేస్తున్నా, ఎంత బాగా వచ్చిందో కదా. కర్రీ అసలు అవసరమే లేదు. మిల్ మేకర్లు నేను మీడియం సైజ్ తెచ్చుకున్నా కదా, మీరు ఏంటంటే పెద్ద సైజ్ తెచ్చుకుంటే మంచిగా కనబడతాయి. ఇదిగోండి ఇందులో ఇన్ని ఉన్నాయి, కానీ చిన్నగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ కనబడట్లేదు. ఇది ఇంకా మా సన్నికి బండికి అయితే ఇచ్చేస్తున్నాను. టైం కూడా వచ్చేసి 12:45 అవుతుంది, వాళ్ళకి లంచ్ టైం అయింది. అయిందా? మా సన్ని టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్. నేను కూడా టేస్ట్ చూస్తున్నా, ఎందుకంటే నాకు తినే టైం ఇది కాదు. కనీసం నాకు రెండన్నా కావాలి, నాకు ఆకలి అవుతలేదు. కాకపోతే మంచిగా వేడిగా ఉంది కదా, టేస్ట్ చూద్దాం అనేసి అయితే చిన్న ప్లేట్లో కొంచెం పెట్టేసుకున్నా.
హే, ఆలోచిస్తున్నావు?
గట్టిగా వినరా?
ఆ చాలు ఎంత వస్తుంది మళ్ళీ ఎక్కువ. ఫ్రెండ్స్, మిల్మేకర్ బిర్యానీ అయితే చాలా టేస్ట్ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.